అమ్మపల్లి సీతారామచంద్రస్వామి ఆలయం. పల్లి సీతారామచంద్రస్వామి దేవాలయం హైదరాబాద్ సమీప శంషాబాద్ ఉన్న పురాలయం.
ఈ టెంపుల్కి ఓ ప్రత్యేకత ఉంది. ఇక్కడ కోరిక కోరుకొని మొక్కు కడితే ఆ మొక్కు నెరవేరుతుందని ఒక నమ్మకం. అమ్మపల్లి టెంపుల్ ఇది ఒక సినిమా షూట్లకి ఒక మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. ఇక్కడ సినిమా తీస్తే ఒక హిట్ అవుతుందని ఒక టాక్.
నా కష్టం పేరు దామోదర్ రెడ్డి. నీకు తెలుసు నీకున్నానా? ఏంటి చెప్పు, ఏంటి చెప్పు, ఏంటో చెప్పు.
I love you.
ఏం టైమింగ్ అనేది?
ఈ ఆలయం భక్తులనే కాకుండా సినీ ప్రముఖులను ఆకట్టుకుంటోంది. ఈ గుడి సినిమావారికి ఓ సెంటిమెంట్గా మారింది.
తమ్ముడు, వదిని పంపించేసి వచ్చేస్తాను, ఇక్కడే వెయిట్ చేయండి. ఓకే.
కనీసం ఒక్క సీనైనా ఇక్కడ చిత్రీకరించాలని దర్శకులు, నిర్మాతలు ఆసక్తి చూపిస్తుంటారు. భారీ బడ్జెట్ సినిమాల కీలక సన్నివేశాలను ఇక్కడే చిత్రీకరిస్తుంటారు.
హలో రేణు భద్రా.
ఇక్కడ ఫిలిం షూట్తో పాటు pre wedding photo shoots, video shoots జరుగుతాయి.